ఈ వీడియో వచ్చేసి ఇందాకనే ప్రోమో వచ్చింది. మీరు దాంట్లో చూసినట్టు అసలు తనుజ నిజంగా సీరియల్ యాక్టింగ్ చేసిందా, లేకపోతే నిజంగా తనకి ఏమన్నా అయిందా, లేకపోతే కెప్టెన్ విషయంలో ఇమాన్యుయల్కి జరిగిన విషయంలో సంజన గారు ఇమాన్యుయల్ గారిని మోసం చేశారా, మాధురి గారికి సంజన గారికి గొడవ ఏమైనా జరిగిందా, ఈ ప్రోమోలో చూసినట్టు అసలు హ్యాట్ టాస్క్ ఒకటే జరిగిందా, లేకపోతే ఇంకేమన్నా ఇంకో టాస్క్ జరిగి ఆ కంటెండర్స్ అందరినీ సెలెక్ట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మిగిలిన వాళ్ళకి పెట్టారా అనేది మొత్తం మాట్లాడుకున్నాం. దీంట్లో మూడు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, సంజన గారు ఇమాన్యుయల్ని మోసం చేశారా? సెకండ్, తనుజ సీరియల్ యాక్టింగ్ చేసిందా? థర్డ్, అసలు సంజన గారికి వాళ్ళ టీంలో జరిగిన గౌరవ్ గొడవకి మార్నింగ్ ఒక గొడవ జరిగింది. దానికి మూడు పాయింట్లు క్లియర్ కట్గా చాలా సింపుల్గా చెప్తాను. వీడియో అయితే కంపల్సరీ లైక్ చేయండి. ఇక్కడ లైక్ బటన్ కనిపిస్తుంది, కామెంట్ కింద కామెంట్ పక్కన హైప్ కూడా ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఫస్ట్ పాయింట్, సంజన గారికి గౌరవ్కి ఒక గొడవ జరుగుతుంది మార్నింగ్. ఏంటి అంటే సంజన గారి దగ్గర ఉన్న ఏదైతే <clears throat> వాళ్ళ టీమ్మేట్లోకి సాయిని తీసుకుందామని ప్లాన్ చేస్తుంది. ఏంటంటే రెడ్ టీం నుంచి సాయిని తీసుకుంటే వాళ్ళ టీంలోకి ఎక్కువ మెంబర్స్ ఉంటే సంజన కూడా కంటెండర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి ప్లాన్తో సాయిని తీసుకుందాము అని చెప్పేసి నిఖిల్తో గౌరవ్తో డిస్కస్ చేసుకుంటుంది సంజన. ఎందుకంటే సంజన వాళ్ళ టీమే కాబట్టి గౌరవ్ నిఖిల్ వాళ్ళని అడిగితే వాళ్ళు అంటారు, నో ఇప్పుడు సాయి మా టీంలోకి వస్తే సాయి దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంది, సో సాయి మన టీంలోకి వచ్చిన తర్వాత లైక్ మేమిద్దరం తక్కువ అమౌంట్ అయిపోతాం, అప్పుడు మాకు కంటెండర్షిప్ రాదు, సో మీ స్వార్థం కోసం మీరు ఎక్కువ టీం మెంబర్స్ తీసుకుంటే మీరైతారు అనుకుంటా ఉన్నారు, బట్ సాయి వచ్చిన తర్వాత మేము అవ్వలేం, సో నేను అగ్రీ చేయం. If in case మీరు సాయిని తీసుకుంటే నేను నిఖిల్ అంటే గౌరవ్ నిఖిల్ ఇద్దరు కలిసి రెడ్ టీంకి వెళ్ళిపోతామని చెప్పేసి సంజన గారితో స్టాండ్ తీసుకొని మరీ మాట్లాడతాడు. సో అక్కడ నాకు గుడ్ అనిపించింది, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ కోసం ఎంతవరకైనా వెళ్ళాలి, సో టీం లీడర్ కోసం అని కాదు. అక్కడ గౌరవ్కి మంచి పాయింట్ అనిపించింది. సో ఈ పాయింట్ క్లియర్. సెకండ్ పాయింట్ వచ్చేసి అసలు సంజన గారు ఇమాన్యుయల్ని మోసం చేశారని. సంజన గారికి ఇమాన్యుయల్ గారికి మోసం చేసినట్టు అనిపించిన సిచ్యువేషన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేమ్లో ఆడిన టాస్క్ల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ రెండు టాస్క్లు మీకు ప్రోమోలో చూపించినట్టు ఒక్క టాస్క్గా జరిగినది, రెండు టాస్క్లు జరిగాయి. ఒకటి హ్యాట్ టాస్క్ మీకు ప్రోమోలో చూపించారు. దీనికంటే ముందు సేమ్ రింగ్లోనే ఒక బోన్ పెడతారు, ఆ బోన్ టాస్క్ జరుగుతుంది. అది ఎందుకంటే ఆ నిన్నైతే ఎవరి దగ్గర అయితే ఎక్కువ I mean amount అంతా ఉందో వాళ్ళందరికీ కలిపి ఒక టాస్క్ జరుగుతుంది, అందరి కంటెండర్లకు కలిపి ఒక టాస్క్ జరుగుతుంది. అది ఏంటంటే బోన్ టాస్క్. రింగులో బోన్ ఉంటుంది, ఆ బోన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరూ సేమ్ ప్రాసెస్, అందరు రిమూవ్ చేసుకుంటా రిమూవ్ చేసుకుంటా వచ్చేస్తారు. అట్లా లాస్ట్కి సిక్స్ మెంబర్స్ మిగులుతారు, వాళ్ళే ఫైనల్ కెప్టెన్టీ కండక్టర్స్, వాళ్ళకి ఈ హ్యాట్ టాస్క్ జరుగుతుంది. సో అలాగా ఆ రింగులో బోన్ పెట్టి సేమ్ టాస్క్ సేమ్ కంటెండర్స్ పెట్టిన తర్వాత అందరు రిమూవ్ అయిపోయి రిమూవ్ అయిపోయి దాని తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ హ్యాట్ టాస్క్ జరుగుతుంది. ఈ హ్యాట్ టాస్క్కి రింగ్ టాస్క్కి బోన్ టాస్క్కి డిఫరెంట్ ఏంటంటే ఆ రింగ్లో ఉన్న బోన్ పట్టుకున్నప్పుడు ఓన్లీ బోన్ పట్టుకున్న వాళ్ళు మాత్రమే ఆ కంటెండర్స్ని రిమూవ్ చేస్తారు. కానీ హ్యాట్ టాస్క్ అట్లా కాదు. హ్యాట్ టాస్క్ ఏంటంటే డిఫరెంట్. ఆ హ్యాట్ ఒకరు తీసుకోవాలి, ఆ తీసుకున్న హ్యాట్ ఒకరికి ఇవ్వాలి, ఆ తీ పెట్టుకున్న హ్యాట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిమూవ్ చేయాలి ఈ కంటెండర్స్లో ఉన్న వాళ్ళని. సో రెండింటికి డిఫరెంట్ ఉంటుంది, బట్ రింగ్ మాత్రం సేమ్, బోను అండ్ హ్యాట్ ఉంటుంది. సో ఇలా రెండు టాస్క్లలో రెండో టాస్క్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఇమాన్యుల్ దగ్గరికి రాగానే Emmanuel హ్యాట్ బాగా పోటీ చేస్తాడు. ఇక్కడ నాకు ఇమాన్యుయల్ బాగా నచ్చాడు, నిఖిల్ బాగా నచ్చాడు. అండ్ సమ్ కొందరు ఇంకా లేడీస్ అయిపోయారు మిగతా వాళ్ళందరూ. సో నాకు ఇక్కడ గుడ్ అనిపించింది ఏంటంటే ఓవరాల్గా మంచిగా అనిపించింది. ఫస్ట్ నిఖిల్ తీసుకొని మన <clears throat> Sanjana గారికి ఇస్తాడు. సంజన గారు ఏం చేస్తారంటే, నేనేమనుకున్నా అంటే సంజన గారు నిఖిల్కి ఇవ్వగానే ఇమాన్యుయల్ని ఎట్లా తీసేయదు. సో ఇమాన్యుయల్ని తీసేయకుండా ఎవరిని తీసేస్తుంది అంటే కళ్యాణ్ని తీసేస్తుంది. ఎందుకు కళ్యాణ్ని తీసేస్తుంది అంటే ఇమాన్యుయల్ స్ట్రాంగ్ కాదా, లేకపోతే అది కాదా ఇది కాదా అంటే, so opposite team Kalyan red టీంలో ఉంటాడు. సో అదొక రీజన్తో కళ్యాణ్ని రిమూవ్ చేస్తుంది, స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పేసి, ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయ్యాడని చెప్పేసి. సో ఈ రీజన్స్తో కళ్యాణ్ని ఫస్ట్ రిమూవ్ చేసేస్తారు. అట్లా ఒక రిమూవ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే హ్యాట్, మళ్ళీ ఈసారి ఫైవ్ మెంబర్స్ ఉంటారు. రీతు, తనుజ, దివ్య, నిఖిల్, ఇమాన్యుయల్. ఈ సెకండ్ టైము మళ్ళీ ఇమాన్యుయల్ తీసుకుంటాడు. ఈసారి ఇమాన్యుయల్ తీసుకొని మన ఎవరైతే ఉన్నారో మా మళ్ళీ సంజన గారికి ఇస్తారు. సంజన గారికి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక ట్విస్ట్ జరుగుతుంది. ఇక్కడే సంజన గారు ఇమాన్యుయల్ని మోసం చేసినట్టు అనిపిస్తుంది. ఆ ఏదైతే నాన్న కొడుక నా అమ్మ కొడుక అనే రిలేషన్ ఉందో అక్కడ పాడైపోతుందేమో, కొంచెం డౌట్ డౌట్ కనిపించే సిచ్యువేషన్ ఏంటంటే ఆ హ్యాట్ పెట్టగానే సంజన గారు నిఖిల్ని తీసేయాల్సింది. ఎందుకంటే నిఖిల్ని తీసేస్తే ఇంకా ముగ్గురు లేడీసే ఇమాన్యుయల్ గెలిచే ఛాన్సే ఉంటుంది కాబట్టి. సో అక్కడ తను బ్లూ టీమ్ నిఖిలే కాబట్టి సో ఎందుకు తీసేయడం, ఇన్ని రోజులు మన టీంలోనే ఉండి సడన్గా ఇప్పుడు నేను తీసేస్తే బాగుండదు, కంటెండర్ అయ్యాడు మన టీం నుంచి, నేను తీసేస్తే బాగుండదు అని చెప్పేసి ఆ తెలివితో ఇమాన్యుయల్ అమ్మని నమ్మి తన హ్యాట్ హ్యాట్ తన సంజన గారికి పెడితే సంజన గారు వచ్చేసి దివ్యనికితని తీసేస్తారు. దివ్యనికిత అదే ఫైట్ చేస్తుంది, మీరు ఇమాన్యుయల్ని కెప్టెన్ చేయాలనుకుంటున్నారా అని చెప్పేసి అడిగితే అవును అంటది. సో మరి నిఖిల్ని కదా తీసేయాల్సింది, నిఖిల్ కదా స్ట్రాంగ్, నిఖిల్ని తీసేస్తే కదా ఇమాన్యుయల్ కెప్టెన్ అవుతాడు, మీరు నన్ను తీసేసారు అసలు సెన్స్ ఉందా అని చెప్పేసి గొడవ పడడం అనేది ఇక్కడ జరిగింది. నాకు ఇక్కడ టూ పాయింట్స్ అనిపించాయి. ఏంటి సంజన గారి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఒకటి బ్లూ టీమ్ కాబట్టి నిఖిల్ని సేవ్ చేసుకుంది, వాళ్ళ టీం నుంచి ఒకరన్నా అవ్వాలి టైప్, ఆ కంటెండర్ అన్ని రోజులు ఉన్నాడు కాబట్టి ఒక ఒక టాస్క్లో ఆపుదాం నిఖిల్ అని చెప్పేసి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసిండొచ్చు. ఇంకోటి ఇప్పుడు ఈ ఫిట్ ఇన్ కేస్ సంజన గారు నిఖిల్ని తీసేస్తే ముగ్గురు లేడీస్ అయిపోతారు అక్కడ, రీతు, తనుజ, దివ్య ముగ్గురు లేడీస్ అయిపోతారు. ఇంకా అఫ్ కోర్స్ ఇమాన్యుయలే విన్ విన్ అయిపోతాడు. అంటే లేడీస్కి ఒక రకంగా ఉంటుంది, బాయ్స్కి ఒక రకంగా ఉంటుంది. ఆ టాస్క్ కింద పడాలి మీద పడాలి. సో అక్కడ ఇంకా యునానిమస్గా ఇమాన్యుయలే విన్ అయిపోతాడు అనే స్టేజ్కి ఇంకా థర్డ్ రౌండ్ డిసైడ్ అయిపోతుంది. సో అక్కడ తీసేస్తే అదొక అన్ఫేర్ అయిపోతుందేమో, ఇప్పుడు ఈ నిఖిల్ని తీసేస్తే మళ్ళీ ఇమాన్యుయల్కి ఫేవర్ చేస్తూ ఉంది వాళ్ళ మమ్మీ, నిఖిల్ని తీసేసి ఇంకా మేము ముగ్గురం లేడీస్ అయిపోతూ ఉన్నాం, సో ఇమాన్యుయల్ని అట్ట కూడా ఫేవర్ చేసి కెప్టెన్ చేయాలనుకుంటా ఉన్నదని చెప్పేసి అట్లా ఒక నిందేస్తారనే టైప్లో ఆలోచించి సో ఓవరాల్గా అక్కడ దివ్యనికితను తీసేస్తుంది. దివ్యనికేతన్ దివ్యనికిత ఇంకా కెప్టెన్ గురించి సెన్స్ ఉంది అది అని గొడవ పడుతుంది. అక్కడ ఇమాన్యుయల్ కూడా షాక్ అయ్యి షేక్ అవుతాడు, ఏంటి మమ్మీ నువ్వు నిఖిల్ని తీసేయకుండా దివ్యనికితని తీసేసావు అనే టైప్లో. ఇంకా ఒక డీలా పడిపోతాడు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ నిఖిల్, మళ్ళీ తనుజ, రీతు వీళ్ళందరూ ఉంటారు. మళ్ళీ అగైన్ ఇమాన్యుయలే పట్టుకుంటాడు. ఇమాన్యుయల్ పట్టుకుని ఈసారి మాధురి గారికి ఇస్తాడు. మాధురి గారికి ఇచ్చినప్పుడు మాధురి గారు ఎమ్మటే డిసిషన్ తీసుకొని నిఖిల్ని రిమూవ్ చేసేస్తుంది. ఎందుకంటే తనే స్ట్రాంగ్ కంటెస్టెంట్, ఇంకా మేము ఇమాన్యుయల్ నాకు ఇచ్చాడు కాబట్టి ఇమాన్యుయల్ రిమూవ్ చేయకుండా, అదర్వైజ్ మిగతా వాళ్ళని తీసేయాలి. ఇంకా రీతుని తనుజాన్ అంటే తనుజాన్ రిమూవ్ చేయదు, కొంచెం బాండ్ ఉంది, తనకి క్లోజ్ ఉంది కాబట్టి. సో రీతుని తీయదు, తనుజాన్ తీయదు, ఇక తీసేదంటే నిఖిల్ని. అది కాక ఆపోజిట్ టీం బ్లూ టీంలో ఉన్నాడు కాబట్టి సో ఓవరాల్గా నిఖిల్ కూడా అవుట్ అవుతాడు. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ కూడా మళ్ళీ ఇమాన్యుయల్ అగైన్ ఇమాన్యుయల్ పట్టుకుంటాడు. ఈసారి ఆలోచించి ఏం చెప్తాడంటే, ఆలోచించుకో ఇమాన్యుయల్, డిసిషన్ తీసుకోకపోతే మీ అమ్మకి ఇస్తే మాత్రం చేంజ్ అయిపోతాయి, అన్ని డిసిషన్లు చేంజ్ అయిపోతాయి అనే టైప్లో మాధురి గారు గట్టిగా అరవడం. మళ్ళీ ఏం ఆలోచిస్తాడంటే ఇమాన్యుయల్, అవును ఇప్పుడు పెట్టడం కరెక్టా కాదా అనే టైప్లో ఆలోచిస్తే మళ్ళీ మాధురి గారికి చేంజ్ చేసుకుంటాడు. మాధురి గారికి ఇచ్చేసి అప్పుడు మాధురి గారు రీతుని తీసేస్తారు. ఎందుకంటే ఇంకా తనుజాని తీసేది, తనుజతో ఒక బాండ్ ఉంది, తనుజ లాస్ట్ వరకు వచ్చింది, ఆ దొంగతనంలో ప్రూవ్ చేసింది, టూ డేస్ టాస్క్ ఆడింది అనే టైప్లో తన టీమే కాబట్టి. సో ఇంకా కంపేరిటివ్లీ తనుజ రీతుని కంపేర్ చేసుకుంటే వాళ్ళ టీంలో మాధురి గారికి తనుజాని కొంచెం ఇది కాబట్టి సో రీతుని తీసేస్తుంది. అట్లా ఓవరాల్గా మళ్ళీ అగైన్ ఇప్పుడు పెడతాడు. లాస్ట్లో తీసుకున్న తర్వాత సంజన గారి హ్యాట్ సంజన గారి మీద పెడతారు. మళ్ళీ నమ్మి ఒకసారి తప్పు చేసింది అని చెప్పేసి మళ్ళీ హ్యాట్ పెట్టి మళ్ళీ నేను ఇది చేసుకోలేనని ఆ హ్యాట్ తీసేసి మళ్ళీ మాధురి గారి చేతిలో పెడితే ఇంకా లాస్ట్ కలా ఈ డిసిషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ప్రోమోలో చూపించినట్టు ఇమాన్యుయల్ కెప్టెన్ అయిపోతాడు. అది మనం ముందే చెప్పాము. సో ఓవరాల్గా ఇమాన్యుయల్ కెప్టెన్ అయిపోయిన తర్వాత ఒక డ్రామా జరిగింది. ఆ డ్రామా ఏంటంటే అందరికీ క్వశ్చన్ ఏంటంటే Tanuja Serial Acting చేసిందా చేయలేదా, చేసిందా చేయలేదా అని ఒక డౌట్. ఇక్కడ ఏంటంటే నాకు టూ పాయింట్ ఆఫ్ వ్యూస్ తడుతూ ఉన్నాయి. ఏంటి అంటే one point of view acting చేసిందా లేకపోతే నిజంగానే పడిపోయిందా అంటే యాక్టింగ్ అయితే చేయలేదని నేను అనుకుంటా ఉన్నా, బట్ యాక్టింగ్ అని కూడా అనిపిస్తూ ఉంది సమ్ టైమ్స్. ఎందుకు అంటే ఇదైతే ఏదైతే కింద పడిపోవడం ఏదైతే జరగడం ఉందో ఇది ఆఫ్టర్ టాస్క్ తర్వాత జరిగింది. మీరు ప్రోమోలో చూస్తే కెప్టెన్ బ్యాడ్జ్ ఆల్రెడీ ఇమాన్యుయల్కి చేతికి ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇమాన్యుయల్ చేతికి బ్యాడ్జ్ వచ్చిన తర్వాత కెప్టెన్ అయిన తర్వాత తను పడిపోతుంది. దీనికి పడిపోవడానికి రెండు రీజన్లు ఉన్నాయి. ఒకటి హెల్త్ బాగలేదు, రెండు ఒక సింపతి గెయిన్ చేద్దామని ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటా ఉందని నేను అనుకుంటాను. ఎందుకు అంటే దానికి రీజన్స్ కూడా చెప్తా. ఎందుకంటే ఇప్పుడు అన్ని రోజులు కష్టపడి వచ్చి అంతసేపు వరకు గేమ్ ఆడడానికి వచ్చి కెప్టెన్ అయిపోయిన తర్వాత తను అలా పడిపోవడం అనేది కొంచెం రియల్ అనిపిస్తుంది, కొంచెం రియలిస్టిక్ I mean fake అనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగలేని ఒక పర్సన్, అంత కష్టపడి అన్ని రోజులు కష్టపడిన పర్సన్ ఆ గేమ్ వరకు వచ్చినప్పుడు చెప్తారు. ఇప్పుడు ఆయిషా ఎట్లా ఉందో, ఆయిషా సిచ్యువేషన్ ఎలా ఉందంటే బయటికి పంపించేశారు, తన హెల్త్ బాగలేదు, తన వల్ల మిగతా వాళ్ళు చాలామంది దగ్గడం, జ్వరాలు ఇవి ఇవి చాలా ఉన్నాయి. సో తనకి బాగలేదు అన్నప్పుడు ఒక సరే డిసిషన్ తీసుకోవాలి. ఛాన్సెస్ are ఇప్పుడు పోతే రేపు వస్తుంది, బట్ హెల్త్ బాగాలేకుండా కూడా ఆడతారంటే అది అన్ఫేర్ అనిపిస్తుంది. ఎందుకంటే లైక్ అదేదో ఇంకా సింపతి గెయిన్ చేద్దాము, నీకు బాగాలేకపోయినా కూడా ఆడుతా ఉన్నాను, నేను చూపిస్తా ఉన్నాను అనే టైప్లో ఉంటుంది కాబట్టి సో అది కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. కానీ నిజంగానే తనుజాకి హెల్త్ బాగలేదు, హెల్త్ బాగలేకపోవడం వల్లనే పడిపోయిందని అనుకోవచ్చు. బట్ కొందరు ఏమంటా ఉన్నారంటే సీరియల్ యాక్టింగ్ ఇదంతా కెప్టెన్ అయిపోయిన తర్వాత ఒక సింపతి గెయిన్ చేయాలి కదా, ఇన్ని రోజులు బిల్డప్ ఇచ్చింది. అంటే డబ్బులు కొట్టేసి ప్రతి ఒక్కరి మీద షౌట్ చేయడము, రాము మీద, మాధురి గారి మీద, ఇమాన్యుల్ మీద బ్యాక్ బిచ్చింగ్ అండ్ సంజన గారి మీద బ్యాక్ బిచ్చింగ్ వీళ్ళందరి మీద చేసింది కదా. ఇప్పుడు కెప్టెన్ అవ్వలేదని చెప్పేసి అందరూ ఎటకారంగా మాట్లాడతారు, తక్కువ చేసి చూస్తారు, తక్కువ మాట్లాడతారు అని చెప్పేసి అదొక పాయింట్ ఆఫ్ వ్యూలో పడిపోయి పలకకపోవడం ఇవన్నీ చేస్తూ ఉంది, డ్రామా చేస్తూ ఉంది, సీరియల్ యాక్టింగ్ చేస్తూ ఉందని కొందరు ఒపీనియన్ చెప్తా ఉన్నారు. సో చూద్దాం, ఎపిసోడ్ వచ్చిన తర్వాత క్లారిటీగా అర్థమవుతుంది ఏం చేసింది, యాక్టింగ్ చేసిందా, సీరియల్ యాక్టింగ్ చేసిందా, రియల్గానే హెల్త్ బాగాలేక పడిపోయి పలకట్లేదా, తన్ని బయటికి ఏమైనా తీసుకెళ్లారనేది ఫుల్ వీడియో ఎపిసోడ్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఎపిసోడ్ తర్వాత మనం సెవెన్ థర్టీకి డైలీ లైవ్ పెడతాం, లైవ్ జాయిన్ అవ్వండి యూట్యూబ్లో. ప్రతిరోజు మీ ఒపీనియన్ తెలపండి. అండ్ ఈ రోజు జరిగిన ఫుల్ టు మార్నింగ్ ఈవినింగ్ వరకు లైవ్ అప్డేట్స్ మాట్లాడుకుందాం. అసలు రేపు జరగబోయే రీజ శ్రీజ భరణి వీళ్ళు ఎవరైతే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ఉందో రీ ఎంట్రీ ఉందో వీళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు ఏం జరగబోతా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చూసి మీకు ఏమనిపించింది? తనుజ నిజంగా సీరియల్ యాక్టింగ్ అనిపించిందా, లేకపోతే ఇమాన్యుయల్ కెప్టెన్ ఎందుకు ఏమనుకుంటా ఉన్నారు, తను కెప్టెన్ అవ్వడానికి చాలా బాగా ఆడాడా లేదా, లేకుంటే సంజన గారు ఇమాన్యుయల్ని మోసం చేసి అనిపి మోసం చేసింది అనిపిస్తా ఉందా, లేకపోతే తను ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళు నీ కొడుకు కాబట్టి సపోర్ట్ చేస్తా ఉన్నావు అందుకే నిఖిల్ని తీసేయకుండా ఫేవరెటిజం అనుకుంటారని చెప్పేసి అట్లా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి తీసేసింది అనేది ఏమనుకుంటా అనేది పూర్తి ఒపీనియన్ పిన్ టు పిన్ అందరి గురించి కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోకి పక్కా లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది, చాలామంది మన వీడియోస్ చూస్తారు. అదే మీరు నాకు చేసే మోటివేషన్. మీరు ఎంత లైక్ చేస్తే ఎంత కామెంట్ చేస్తే అన్ని అప్డేట్స్ తొందర తొందరగా ఇవ్వడానికి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you so much.